మరి గోవింద్ గారు అందరూ వస్తారు, రావాలి కూడా. సోదరులు అందరూ సౌండ్ తక్కువైపోతుంది. మరి సోదరులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి కార్పెంటర్ సోదరులు అందరూ లోనకు వచ్చి సీట్లలో కూర్చోవలసిందిగా కూర్చోమని మరి మరి కోరి సోదరులందరూ క్లాప్స్ కొట్టాలి. Thank you very much. పుష్పగుచ్చంతో ఆహ్వానించాలని మరి మరీ కోరుకుంటున్నాం. Thank you sir, thank you. పుష్పగుచ్చం ఇచ్చి ఆహ్వానించాల్సిందిగా మరి మరీ కోరుకుంటున్నాం. ఇచ్చి ఆహ్వానించాల్సిందిగా మరి మరీ కోరుకుంటున్నాం.
సంవత్సరాల నుంచి కూడా జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో కార్పెంటర్లు అందరూ కూడా ఒక పండగ వాతావరణంలో ఈ యొక్క కార్యక్రమం జరుపుకోవడం, పెద్దల్ని గౌరవించడం, కార్పెంటర్ల యొక్క సమస్యలు ప్రభుత్వానికి ప్రజలకి తెలిసే విధంగా ఒక రిప్రజెంటేషను స్థానిక ఆర్డీఓ గారికి, లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా అందజేయడం ప్రతి సంవత్సరం జరుగుతూ ఉందండి. మరి ఈ సంవత్సరం కూడా అదే పందాలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంటుంది.
ఈ కార్పెంటర్ డేలో ప్రత్యేకంగా ఈరోజు అంశం ఏంటంటే మన రాష్ట్రం మొత్తం కూడా ఈ యొక్క కార్పెంటర్ జరుపుతున్నారు. కార్పెంటర్లో ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు గత 2-3 సంవత్సరాల నుంచి. మిషనరీస్ వర్కుల వల్ల, షోరూమ్ వర్క్లు షాపులు అయ్యి రావడం వల్ల కూడా మరి కార్పెంటర్లు పనులు తగ్గిపోయాయి. ప్రభుత్వం నుంచి ఏ విధమైనటువంటి కూడా సహాయ సహకారం అందటం లేదు. మరి మా కార్పెంటర్లు బాధలో.
కార్పెంటర్ లేకుండా ఏ కార్యక్రమం జరగదు, ఏ పని పూర్తి అవ్వదు. ఈరోజు మనం రైతు కష్టపడి పనిచేస్తున్నటువంటి నాగలి దగ్గర నుంచి భవనంలో విశ్రాంతిగా మనం హ్యాపీగా నివాసిస్తున్నటువంటి భవనం నిర్మాణం వరకు కూడా, అలాగే ప్రతి మిషనరీ వర్క్ కానీ, ప్రతి షాపులో కానీ, ప్రతి గృహంలో కానీ మన వడ్రంగి యొక్క చేతి పడకుండా ఏది కూడా ముగింపు జరగదు. అటువంటి నైపుణ్యాత్మకమైనటువంటి, అటువంటి సౌకర్యమైనటువంటి, అటువంటి కష్టతరమైనటువంటి వృత్తిని చేపట్టినటువంటి మన కార్పెంటర్స్ మనం అభినందన తప్పదు. ఇతర వస్తువులు కూడా దాన్ని చేపట్టి షాపుల ద్వారా ఈ అమ్మకాలు ప్రారంభించిన తర్వాత ఈ వృత్తి కొద్దిగా మన గ్రామ స్థాయిలో కొంత వెనకబడి ఉన్నదని చెప్పడానికి మరి చెప్పక తప్పదు. ఈరోజు ప్రతి కార్పెంటర్ కూడా మనం చూసినట్లయితే ఏదో కష్టపడుతున్నారు, ఏదో వాళ్ళు పని వాళ్ళు చేసుకుంటున్నారు, ఉపయోగకరమైన పని చేసుకుంటున్నారు అనేటువంటి తత్వం లేకుండా కొందరు డిపార్ట్మెంట్ నుంచి అయితేనేమి, అలాగే ఇతర కులస్తుల నుంచి అయితే కానీ, ఇతర వస్తువుల నుంచి అయితే కానీ మొత్తం మీద కొంత అక్కడ పూర్తి స్థాయిలో సపోర్ట్ అన్నది కనిపించలేదు. ప్రభుత్వమే కొనుగోలు చేసి సరఫరా చేస్తే ఇంకా అభివృద్ధి చెందుతుంది. ఇప్పుడు చేనేత కార్మికులు ఉన్నారు, వాళ్ళ దగ్గర ప్రభుత్వం తీసుకొని చేనేత వస్త్రాలు అమ్ముతుంది. అలాగే ప్రభుత్వమే ఈ కార్మికుల్ని ఆదుకొని ముందుకు తీసుకెళ్తే ఇంకా వీళ్ళ యొక్క నైపుణ్యాన్ని, వీళ్ళ యొక్క అభివృద్ధిని నిరూపించగలరనే నమ్మకం నాకుంది. అంచేత.
చాలా ఘనంగా మన జాతిలో ఒక పండగ చేసుకున్నటువంటి ఈ కార్పెంటర్స్ డే దినదినాభివృద్ధి ఏడాదికి 8 సంవత్సరాలు అయింది. ఇది 8వ సంవత్సరం. అలాగే రానున్న రోజు ప్రతి సంవత్సరం కూడా ఈ పండుగ ప్రతి పండుగ కూడా దినదినాభివృద్ధి జరగాలని చెప్పి మనసా వాచ కర్మతో చెప్తున్నా. అందరికీ ఆల్ the best చెప్తున్నా సోదరులారా. అయితే ఏంటంటే ఇవాళ ప్రత్యేకంగా నేను చెప్పేది ఏంటంటే మీడియా మిత్రులు ఉన్నారు ఇక్కడ, ప్రెస్ మీట్ అండ్ మీడియా మిత్రులు ఉన్నారు. వాళ్ళకి ద్వారా ప్రభుత్వానికి తెలియజేసింది ఏమంటారుగా, ముందు ఏంటంటే క్రమశిక్షణలో నెంబర్ 1గా ఉన్నది మన విశ్వ బ్రాహ్మణ అని చెప్పడానికి అతిశయోక్తి తెలియదు సోదరులారా. ఏదైనా క్రమశిక్షణ రేపు ఇప్పుడు ఆర్టీఓ ఆఫీస్కి వెళ్తున్నారు, చక్కగా ఎక్కడ గొడవ లేకుండా అందరూ వన్ బై వన్ వెళ్ళి వాళ్ళకి ఎక్కడ గొడవ లేకుండా చక్కగా వన్ బై వన్ వెళ్ళి వాళ్ళకి వినతిపత్రం ఇచ్చి ఇవ్వడం ఒకటి వస్తుంది. తర్వాత ఏంటంటే ఏం చెప్పారు మొదలు, ఏంటి దాని ఉద్దేశం ఏంటి, ఉద్దేశం ఏంటి మ్యాథ్స్ గారు చెప్పింది ఉద్దేశం ఏంటి, ఉద్దేశం ఏంటి నాకు చెప్పిన దానికి ఏంటి, మన పనులు చేతి వృత్తి పనులు కోల్పోతున్నాం, అది మన జాతిని అంతరించిపోతుందిలే. దానికి ప్రత్యామ్నాయం ఒకటే ఒకటి ఉన్నాను. మీరు ఏం చేస్తారో తెలియదు. పిల్లలు చదివించండి, చదివించండి, చదివించండి. మీరు అప్పే చేస్తారో సొప్పే చేస్తారో మనకు అర్థం కానీ ఇవాళ చాలా మంది పిల్లల్ని చదివించి ఇవాళ మంచి పొజిషన్కి ఇన్నాళ్ళు కష్టపడిన సోదరులందరూ కూడా హ్యాపీగా కాలుతో కాలేసుకుని కుటుంబాన్ని పోషించుకున్నారు. అది ఇన్స్పిరేషన్ అంటే ఒకటి చూసి ఒకటి తయారు అని విషయం చెప్తారు. కానీ ఇవాళ ఏంటంటే ప్రతి సంఘం బాగుంది, మేధ సంఘం బాగుంది, మేధ సంఘం బాగుంది, చేనేత కార్యక్రమం బాగుంది. వీళ్ళన్నీ కూడా గవర్నమెంట్ ప్రత్యేకంగా వాళ్ళకి కార్పొరేషన్ అని చెప్పి వాళ్ళకి లోన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కానీ ఇవాళ స్వతంత్రం వచ్చిన 74 సంవత్సరం కూడా ఇవాళకి మా కార్పొరేటర్ సోదరులు కానీ విశ్వాస సోదరులు కానీ ఆ ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉందని తెలియజేయడానికి ఎక్కడ కూడా లేదు. ఏం మనకి డెవలప్మెంట్ లేదు, ఉందా అని చెప్పేసి ప్రభుత్వాలు గుర్తించి మనందరికీ ఏదో చేయవద్దా ఇవ్వాలని కోరుతాం.
తెలియజేస్తున్నాను సోదరులందరికీ. ఇక్కడ సుమారుగా 8-9 సంవత్సరాల నుంచి కార్పెంటర్స్ డే సభ నిర్వహించడం జరుగుతుంది. సోదరులందరూ కూడా ఒకే మాట మీద ఒకే సంఘీభావంతో విశ్వబ్రాహ్మణ సంఘానికి కట్టుబడి, అలాగే జిల్లా అధ్యక్షుడైన పెద్దపాటి గోవిందరావు గారికి అనుగుణంగా అనుసంధానంలో అనుసంధానంలో అంతా హ్యాపీగా బాగా జరుగుతూ ఉంది. ఇక మీద కూడా బాగా జరగాలి. ఈరోజు పేపర్ అంటే మన విశ్వబ్రాహ్మణ సంఘం కార్పొరేషన్ ఒకప్పుడు ఏర్పాటు చేశారు, కానీ దాని నిమిత్తం నిధులు కానీ వ్యవహారం ఏమీ జరగలేదు. అయితే మిగతా
మాది బంగారం యూనియన్కి లింక్ ఏంటంటే తోటి సోదరుల కింద మమ్మల్ని పిలిచి సభ మీద కూర్చోబెట్టి గౌరవించారు విశ్వబ్రాహ్మణ సంఘం కింద. యాక్చువల్గా ఇవాళ కార్పెంటర్స్ డే అంటే మేము వాళ్ళని సత్కరించాలి కాబట్టి మా బంగారు యూనియన్ తరఫున మీ అందరికీ సత్కరించడం అవ్వదు కాబట్టి యూనియన్కి మా తరఫున చిన్న సత్కారంగా చేస్తున్నాం. దయించి మీ అందరికి ఇచ్చినట్టు మీ యూనియన్ ఎవరుస్తున్నారండి. Wish happy Carpenters Day once again. అందరూ వ్యాపారాలు.
అందరూ కూడా ఒకరికొకరు తోడ్పడుతూ ఉంటే రేపు సాగు కార్యక్రమానికైనా 10 మంది రావాలని నేను ఎందుకు ఈ నర్సీపట్నం సంఘానికి ఎందుకు వస్తున్నానంటే బలిఘట్ట నుంచి నాకు రేపు ఏమైనా జరిగినా 10 మంది రావాలని నేను 10 సార్లు ఇక్కడికి వస్తున్నాను.
వీళ్ళు ఇచ్చిన ఇవ్వకపోయిన మర్యాద నర్సీపట్నంతో నాకు అనుసంధానం, నర్సీపట్నం బొడ్డుపల్లి అందరూ కూడా అనుసంధానమే. కానీ 10 మంది కావాలా. రేపు ఏ కార్యక్రమం చేసినా 10 మందితోటి ముందుకు వెళ్ళాలని మరి మరి కోరుతున్నాను.
ఈరోజు కార్పెంటర్ డే సందర్భంగా నర్సీపట్నం అర్బన్ సెంటర్లో ఉన్న శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయంలో ఈ కార్పెంటర్ డే వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఈ కార్పెంటర్ డే సందర్భంగా మరి పెద్దలు, కుల పెద్దలు, సంఘ పెద్దలు అందరూ కూడా ఈ కార్పెంటర్ వృత్తి గురించి మాట్లాడడం జరిగింది. మరి అయితే ఈ కార్పెంటర్ డే యొక్క ముఖ్య ఉద్దేశం ఒక కార్పెంటర్ యొక్క సమస్యల్ని ప్రభుత్వానికి, ప్రజలకు తెలియపరచాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్పెంటర్ కార్యక్రమం గత 8 సంవత్సరాల నుంచి కూడా ఈ నర్సీపట్నం ప్రాంతంలో నిర్వహించడం జరుగుతుందండి. అలాగే ప్రతి సంవత్సరం కూడా మన ఆర్డీఓ గారికి, స్థానిక శాసనసభ్యులకు కూడా మనం ఈ యొక్క సమస్యలు అందజేస్తున్నాం. అయితే మా యొక్క సమస్యల్లో ముఖ్యంగా కార్పెంటర్లకి ఏ విధమైనటువంటి ప్రభుత్వ సహాయ సహకారాలు అందటం లేదు. ప్రస్తుతం షోరూమ్ వర్కులు ఎక్కువైపోయి షాపులు నర్సీపట్నంలో పెరిగిపోవడం వల్ల నర్సీపట్నంలోనే కాదు మొత్తం దేశం యావత్తు కూడా ఆధునీకరణమైనటువంటి పనులు రావడం వల్ల ఈ చేతి వృత్తులు వెనకబడిపోయాయి. అందులో భాగంగా మాకు మిషనరీ వర్కులు చేయడం వల్ల ఎక్కువగా అంగవైకల్యాలు ఏర్పడుతున్నాయి. మరి వాటికి ఏ విధమైనటువంటి ఆర్థిక సహాయం అందజేయాలని, మరి నర్సీపట్నం ప్రాంతంలో అందరూ కూడా ఇంటి దగ్గరే వర్కులు చేసుకునేటువంటి పరిస్థితి, దాని ద్వారా పబ్లిక్తో మాకు ఎన్నో రకాలైన సమస్యలు వస్తున్నాయి. ఏదో ధూళి వస్తుందని, సౌండ్ వస్తుందని రకరకాలైన కేసులు పెట్టడం, చిన్న గొడవలు పడడం అన్నీ జరుగుతూ ఉంది. మరి మా అలాంటి వాళ్ళందరికీ కూడా ఎక్కడొక్కడ ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి ఒక స్థలం షెడ్లు ఏర్పాటు చేయగలిగితే మాకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఉంటుంది. ముఖ్యంగా అందరం కూడా మిషనరీ వర్కులకి ఆధారపడిపోయి ఉన్నాం. గవర్నమెంట్ దగ్గర నుంచి మాకు కరెంట్కి ఏ విధమైనటువంటి సబ్సిడీ సహకారాలు అందటం లేదు. మరి అది కూడా మాకు అందజేయాలని చెప్పేసి మరి ఈ కార్యక్రమం ద్వారా తెలియజేస్తున్నాం. మరి వెన్నెముక రైతుని అంటారు. ఆ రైతు పట్టుకునే నాగలే ఒక కార్పెంటరే తయారు చేశాడు. మరి అది ప్రభుత్వం గుర్తించి ప్రజలు కూడా అర్థం చేసుకొని మా యొక్క ఈ సమస్యని మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా అందరూ కూడా సహకరిస్తారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.